పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్పై వైసీపీ సీనియర్ నేత బుగ్గన రాజేంద్రనాథ్‌రెడ్డి స్పందించారు. నిర్మలమ్మ బడ్జెట్ సంతృప్తినివ్వలేదని, బడ్జెట్లో ఏపీ కంటే బీహార్కే ఎక్కువ కేటాయింపులు జరిగాయన్నారు. పన్నెండు ఎంపీ సీట్లున్న జేడీయూ బీహార్ కోసం ఎంతో సాధించింది, అంతకంటే ఎక్కువ సీట్లున్న ఏపీ మాత్రం ఏమీ సాధించలేకపోయిందని ధ్వజమెత్తారు. పదహారు సీట్లతో మీరేమి సాధించారని కూటమి సర్కార్ను ప్రశ్నించారు. అప్పు తెచ్చి పండగ చేసుకోవడం ఎక్కడా చూడలేదని బుగ్గన రాజేంద్రనాథ్ ఎద్దేవా చేశారు.
ఉన్నట్లు చెప్పండి అంటారు. ఎన్నో విషయాల్లో పార్టీ లక్షల కోట్లు పెరిగినట్లు ఈ సంవత్సరం బడ్జెట్లో, అప్పు మాత్రము దాదాపు పదహారు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు ఉంటే అంతే మెయింటైన్ చేస్తున్నారనమాట. అంటే ఇది ఒక ఏ మాటకు ఆ మాటకు చెప్పాలంటే, ఎందుకంటే మా పార్టీ కానీ మరి పార్టీ వ్యవస్థాపకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడైనా కానీ ఉండేది ఉన్నట్లు చెప్పండి అంటారు. ఎన్నో విషయాల్లో పార్టీలకు అతీతంగా ఏదైతే వాస్తవాలు ఉన్నాయో వాస్తవాలు అదేవిధంగా మాట్లాడండి అంటే, వాస్తవాలు చూసినట్లయితే మాత్రము ఈసారి కేంద్ర బడ్జెట్లో అప్పు అనేది పోయిన సంవత్సరంతో పోల్చినట్లయితే పెద్ద పెరగలేదన్నమాట, ఇంచుమించు అంతే ఉంది. అదొక మంచి పరిణామం. అయితే పూర్తి ఖర్చు వచ్చేసి పోయిన సంవత్సరం నలభై ఏడు లక్షల పదహారు వేల కోట్లు అయితే ఈసారి యాభై లక్షలు అంటే ఇంచుమించు మూడు లక్షల కోట్లు పెరిగినట్లు రాబడి కానీ ఖర్చు కానీ. మరి స్థిరాస్తి కోసము పోయిన సంవత్సరము పది లక్షల పద్దెనిమిది వేల కోట్లు అయితే ఈసారి పదకొండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి కోట్లు అంటే ఇంచుమించు ఒక లక్ష కోట్లు స్థిరాస్తి కోసము ఎక్కువ ఖర్చు పెట్టడం జరిగింది. అది కూడా మంచి పరిణామం. అదేవిధంగా ఎఫెక్టివ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏదైతే రాష్ట్రాలకు సహాయం అందిస్తుందో దాంతోపాటు కలుపుకుంటే పోయిన సంవత్సరం పదమూడు లక్షల పద్దెనిమిది వేల కోట్లు అయితే ఈసారి పదహైదు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు అంటే ఇంచుమించు మూడు లక్షల కోట్లు పెరిగినట్లు. అది కూడా ఒక మంచి పరిణామం. అన్నిటికంటే కూడా మంచి పరిణామం ఏమంటే ద్రవ్య లోటు, ఫిస్కల్ డెఫిసిట్ ఏవైతే ఉందో పోయిన సంవత్సరము పదహైదు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు అంటే ఇంచుమించు మనం సుమారు పదహైదు లక్షల అరవై తొమ్మిది వేల కోట్లు వేసుకుంటే ఈసారి పదహైదు లక్షల అరవై ఎనిమిది వేల కోట్లు. కాబట్టి ద్రవ్య లోటు స్థూల ఉత్పత్తికి ఒక నిష్పత్తిగా తీసుకున్నట్లయితే పోయిన సంవత్సరము నాలుగు పాయింట్ ఎనిమిది ఏదైతే ఉందో ఈసారి నాలుగు పాయింట్ నాలుగు మరి బడ్జెట్లో ప్రతిపాదన చేయడం జరిగింది. ఇది మంచి పరిణామం. అంటే మనం ముందు నుంచి చూసుకున్నట్లయితే కోవిడ్ సమయంలో ఏదైతే ఎక్కువైందో అప్పటి నుంచి ఇప్పటి వరకు తగ్గుతూ వచ్చిందనమాట. లక్షల కోట్లు పెరిగినట్లు ఈ సంవత్సరం బడ్జెట్లో, అప్పు మాత్రము దాదాపు పదహారు లక్షల ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు ఉంటే అంతే మెయింటైన్ చేస్తున్నారనమాట. అంటే ఇది ఒక ఏ మాటకు ఆ మాటకు చెప్పాలంటే, ఎందుకంటే మా పార్టీ కానీ మరి పార్టీ వ్యవస్థాపకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడైనా కానీ ఉండేది ఉన్నట్లు చెప్పండి అంటారు.
ఏదైతే వాస్తవాలు ఉన్నాయో వాస్తవాలు అదేవిధంగా మాట్లాడండి అంటే వాస్తవాలు చూసినట్లయితే మాత్రము ఈసారి కేంద్ర బడ్జెట్లో అప్పు అనేది పోయిన సంవత్సరంతో పోల్చినట్లయితే పెద్ద పెరగలేదన్నమాట, ఇంచుమించు అంతే ఉంది. అదొక మంచి పరిణామం. అయితే పూర్తి ఖర్చు వచ్చే